Srikakulam జిల్లా మెళియాపుట్టి మండలం బందపల్లి బాలికల గిరిజన ఆశ్రమ పాఠశాలలో జరిగిన ఘటన చూస్తే రాష్ట్రంలోని విద్యా వ్యవస్థ ఎంత దారుణ స్థితికి చేరిందో అర్థమవుతుంది. చదువు చెప్పాల్సిన ఉపాధ్యాయురాలు పిల్లలతో కాళ్లు పట్టించడం, వ్యక్తిగత పనులు చేయించడం వంటి తీరుతో వ్యవహరించడం కేవలం నిర్లజ్జకరమే కాదు, విద్య అనే పవిత్ర వ్యవస్థపై నేరుగా దాడి చేసినట్టే. నాటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నాడు నేడు, అమ్మఒడి, జగనన్న విద్యా కానుక, మనబడి నాడు నేడు వంటి పథకాల ద్వారా విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తెచ్చింది. ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు స్కూళ్లకు సమానంగా మెరుగైన మౌలిక వసతులు పొందాయి. తల్లిదండ్రులు కూడా విద్యా వ్యవస్థలో భాగస్వాములయ్యారు. విద్యార్థులు గౌరవంతో, ప్రేరణతో చదువుకునే వాతావరణం ఏర్పడింది. అదే పదంలో వేలాది పిల్లల భవిష్యత్తు ప్రకాశవంతమైంది. అయితే నేడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ వ్యవస్థ పూర్తిగా కూలిపోయింది. పాఠశాలలో నిర్వహణ లేకుండా, పర్యవేక్షణ లేకుండా అవ్యవస్థ రాజ్యమేలుతుంది. గురువులు చదువు చెప్పే బాధ్యత మరచి వ్యక్తిగత పనుల్లో నిమగ్నమవుతున్నారు. బాలల గౌరవం, భద్రత అనే అంశాలు ప్రభుత్వానికి ప్రాధాన్యం కోల్పోయాయి. ఇది కేవలం విద్యా విభాగం వైఫల్యం మాత్రమే కాదు, భవిష్యత్తు తరాలపై క్రూరమైన అన్యాయం. విద్యాశాఖను చూసే నారా లోకేష్ గారు ఇలాంటి సంఘటనలపై నిశ్శబ్దంగా ఉండడం మరింత ఆందోళన కలిగిస్తుంది. జగనన్న కాలంలో రాత్రింబవళ్లు నాణ్యత విద్య గురించి ఉపన్యాసాలిచ్చిన నాయకులు ఇప్పుడు పిల్లలతో పనులు చేయించే ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోకపోవడం ఆశ్చర్యకరం. పిల్లలు పాఠశాలకు చదువుకోవడానికి వస్తున్నారు, పనివాళ్లుగా మారడానికి కాదు అని తల్లిదండ్రులు, గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకుని బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి. విద్యా వ్యవస్థ పునరుద్ధరణకు పూనుకోవాలి. ఆశ్రమ పాఠశాలల్లో నియమిత పర్యవేక్షణ చేపట్టాలి.
ఈ రోజు అధికారంలోకి వచ్చిన డే వన్లే ప్రతి స్కూల్ ఫోటోలు తిమ్మని చెప్పాము అధ్యక్ష. మొత్తం నలభై వేల స్కూళ్ళు దాదాపుగా ఉన్నాయి అధ్యక్ష. అన్ని స్కూళ్ళ ఫోటోలు తిమ్మని చెప్పాము అధ్యక్ష. తీసిన తర్వాత అధ్యక్ష రెండు సంవత్సరాల లోపే స్కూళ్ళ ఫోటోలు ఇవాళ చూపిస్తున్నాము, రెండేళ్ల లోపే మళ్ళీ స్కూళ్ళ ఫోటోలు మళ్ళీ తిరిగి చూపిస్తాము మార్చిన తర్వాత అని చెప్పి కూడా గర్వంగా కూడా ఇవాళ చెప్తా ఉన్నాను అధ్యక్ష.
ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో అడ్మిషన్స్ అంటే చాలా ఫ్రీగా దొరికేవి. పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్స్లో అడ్మిషన్స్కి పోటీ పడేవారు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ పూర్తిగా మారినట్టు కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా ఏపీలో ప్రభుత్వ పాఠశాలలో సీటు దొరికితే చాలన్న ఆలోచనకు వచ్చేస్తున్నారు తల్లిదండ్రులు.
ఇప్పుడు స్కూల్స్ చూస్తుంటే నేను చదువుకున్నప్పుడు బెంచెస్ కానీ, సరైన ఫుడ్ కానీ, మీ వాష్రూమ్స్కి వెళ్ళాలన్నా కూడా మాకు చాలా ఇబ్బంది అయ్యేదన్న. మీరు వచ్చి స్కూల్స్ రూపురేఖలు మార్చేశారు కదన్నా.
ఏ పేదింట్లో కూడా, ఏ పిల్లాడు కూడా, ఏ తల్లి కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి రాకుండా తమ పిల్లలను చిరునవ్వుతో స్కూళ్ళకు పంపించే పరిస్థితి వచ్చినప్పుడే ఆ కుటుంబాలు బాగుపడతాయి.
ఇప్పుడు నేను గర్వంగా చెప్పుకుంటాను, నా కుటుంబాన్ని మీద ఏ ఆర్థిక భారం పడకుండా నా అన్న జగనన్న నన్ను చదివిస్తున్నారని. మీరు అంటూ ఉంటారు, మీ చిరునవ్వులో నేను భాగమవుతా, మీ కుటుంబంలో నేను ఒకడినవుతా అని. మా చిరునవ్వులో భాగమే కాదన్నా, మా చిరునవ్వు కారణం కూడా మీరే అయ్యారన్నా.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.